నా పేరు ఎంపెల్లి ప్రభాకర్ రెడ్డి, జీడికల్ గ్రామం, మండలం లింగాలఘన్పూర్, జిల్లా వరంగల్. నేను ఇదివరకు కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు పొన్నాల లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన. ఆ తర్వాత రాజయ్య గారు ఏ టీఆర్ఎస్లో చేరినా మీరు కూడా రాని రానే చెప్పడం వలన మేము కూడా టీఆర్ఎస్లకు పోయినాము. ఒక పది సంవత్సరాలు కూడా టీఆర్ఎస్లో చేసినాము. ఆ తర్వాత మళ్ళా ఏది మొన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళా గెలుచ గెలవడం జరిగింది. గెలిపి ఏది మేము టీఆర్ఎస్ నుంచే శ్రీహరి గారిని గెలిపించినాము. కానీ ఆయన కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీలో పోతున్నా, మీరు కూడా రాండ్రి, రేపు భవిష్యత్తు అయితే రాజకీయ అధికారిక పార్టీ అయితే కాంగ్రెస్ ఉన్నది, రేపు మీరు కూడా కాంగ్రెస్లోకి వస్తేనే డెవలప్ అయితే ఊర్లైనా ఏదైనా అందరం పోయి కావ్య గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే మాకు చెప్పడం జరిగింది. మా మన జడ్పీటీసీ వంశీధర్ రెడ్డి గారు అని ఉంటాడు, మంచి నాయకుడు. అతను కూడా మాకు ఏది సందేశం ఇచ్చి ఇట్లా మీరు రాండి, కాంగ్రెస్లోకి వస్తే నేను కూడా ఉంటా మీతోని అని చెప్పడం జరిగితే మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలనే కొనసాగుతున్నా. ఒక దీన్ని కాంగ్రెస్ పార్టీ మా గ్రామ ప్రజలు, మా గ్రామ కాంగ్రెస్ పార్టీ, మళ్ళా మా హైకమాండు శ్రీహరి గారైనా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేద్దామనే ఆలోచనలోనే తిరుగుతున్నాం.
సార్, ఇక్కడ కడియం శ్రీహరి గారు పార్టీ మారటంతో ప్రజలలో ఉన్న నమ్మకం పోయిందిగా సార్?
అలాంటిది ఏం జరగలేదండి. మంచి నాయకుడు కడియం శ్రీహరి గారు. అతడు పార్టీలో ఇదివరకు కూడా చాలా వరకు మంచి పనులు చేసిండు, ఇప్పుడు కూడా చేస్తాడనే నమ్మకం అందరికీ ఉన్నది. ఊర్లలో కూడా అందరికీ అదే ఉండే కావ్య కోసం మంచి మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది.
సార్, కడియం శ్రీహరి గారికి కాంగ్రెస్లో చేరిన తర్వాత మంత్రి పదవులు ఏమన్నా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
సార్, మాకు తెలిసినంత వరకు అయితే కడియం శ్రీహరి గారు మాకు చెప్పిన మాటలతోనే నాకు ఎలాంటి మంత్రి పదవి అవసరం లేదు, నేను నా కాన్స్టిట్యున్సీనే డెవలప్ చేయాలనే ఆలోచనతోనే చెప్పిండే తప్ప నాకు ఎలాంటి మంత్రి పదవులు వద్దనే మాకు చెప్పిండు. అంతవరకే మాకు తెలుసు.
సార్, ఎంపీ కావ్య టికెట్ కోసమే పార్టీ మారింది అనేది ఇక్కడున్న ప్రజల వాదన సార్, ఇది ఎంతవరకు నిజం సార్?
కావ్య కోసం మారడం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీ అయితేనే కా ఈడ గెలుస్తుంది, లేకపోతే గెలవది. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి చేరి ఇద్దరిని ఈ కాన్స్టిట్యున్సీను మంచి డెవలప్ చేసి మన వరంగల్ జిల్లాను కూడా మంచి డెవలప్ చేయాలనే ఆలోచనతోనే వచ్చిందే తప్ప లేకుంటే ఆమె మారడం కోసం అని కాదు.
సార్, ఇక్కడ కడియం శ్రీహరి పైన చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోవడానికి కారణాలు ఏంటి సార్?
అప్పుడు బీఆర్ఎస్ పార్టీ చాలా వరకు మేము కానీ మాతోని ప్రజలు కానీ చాలా వరకు బీఆర్ఎస్ నమ్మకంగానే మేము కాంగ్రెస్ టీఆర్ఎస్ నుంచి శ్రీహరి గారిని గెలిపించడం జరిగింది. అదే మూమెంట్లో ఇందిరా గారు కూడా కొంచెం మెజార్టీతోనే ఓడిపోవడం జరిగింది. ఆడికి కూడా బా మంచి మెజార్టీ తెచ్చుకుంది ఇదివరకంటే అంతవరకే. అదే
సార్, ఇక్కడ ఎన్నికలకు ముందు కడియం శ్రీహరి గారు ఇచ్చిన హామీలు ఎంత మేరకు నెరవేర్చింది సార్?
ఇప్పటికి దాదాపులా ఈ రుణమాఫీ ఏది ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువనే జరిగింది. అవి కూడా కంపల్సరీ చేస్తాము అని రేవంత్ రెడ్డి గారు అనడం జరుగుతుంది. ఏ రేషన్ కార్డు ఇది ఏమి లేకుండా కూడా రుణమాఫీ ఖచ్చితంగా ప్రతి క్యాండిడేట్కు చేస్తామనే హామీ ఇచ్చిండు, చేస్తారు కూడా అని మేము నమ్ముతున్నాం.
సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఎస్సీ వర్గీకరణ అంటే చాలా వరకు వెనుకబడిన వాళ్ళు, అది అయితేనే కొంచెం వాళ్ళకు మంచి న్యాయం జరుగుతుంది అనే ఆలోచనతో కూడా మేము కూడా అనుకుంటున్నామండి.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం కూడా రెడ్డిల పరిపాలన ఉన్నది ప్రజలు అంటున్నమాట సార్. బీసీలను ఎస్సీలను ఎదగకుండా వాళ్ళే ముందంజలో ఉన్నారని చెప్పి ప్రజల మాట సార్. దీనిపైన మీరేమంటారు?
అలాంటిది ఏం లేదండి, అందరూ అయినప్పుడే కాంగ్రెస్ పార్టీ అవుతుంది. ఒక ఓన్లీ రెడ్డిలే అనే కాదు, కొంతమందికి ఛాన్స్ ఇచ్చారు. రేపు కూడా బీసీలకు అందరికీ కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువనే ఉన్నాయి.
సార్, ఇక్కడ ఉచిత బస్సు పైన మహిళలు రాష్ట్రానికి నష్టమే తప్ప లాభం లేదు, ఈ బస్సును తొలగించాలని చెప్పి ఇక్కడ ఉన్న మహిళలు అంటున్నారు సార్. దీనిపైన మీరేమంటారు?
అట్లెట్లయితుందండి, కంపల్సరీ మహిళలు చాలా వరకు ప్రతి పనులల్లో ఎక్కడ కానీ ఉచిత బస్సులు ఎక్కుతుర్రు, వాళ్ళ పనులు చేసుకుంటుర్రు, అన్నీ వస్తుంది. కాకపోతే గవర్నమెంట్కే లాసు, ఏది ఆర్టీసీకి డబ్బులు కట్టడంతోనే తప్ప మహిళలకు మంచి మంచి లాభమే ఉన్నది కానీ నష్టమైతే ఏం లేదండి.
సార్, ఈ కాన్స్టిట్యున్సీ రోడ్డు మార్గాలు కానీ తర్వాత ఎట్లాంటి వనరులు కూడా సరిగా లేవు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కడియం శ్రీహరి గారు ఎంత మేరకు డెవలప్ చేస్తారు సార్?
సార్, ఇదివరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా వరకు చేస్తాము చేస్తామని చెప్పడం జరిగింది. పది సంవత్సరాలు కాలయాపనే జరిగింది. మనకు ఎలాంటి రోడ్లు ఏం జరగలేదు, మాకు న్యాయం కూడా చేయలేదు. ఇక్కడ అదే ఆలోచనతోని శ్రీహరి గారు అయితే ఖచ్చితంగా చేస్తాడు అనే ఒక ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీకి అందరం చేరడం జరిగింది. కంపల్సరీ రోడ్లు అయితే అని మేము భావిస్తున్నాం, మాకు చేస్తామని కూడా హామీ ఇచ్చిండండి.
సార్, మీరు కూడా పదేళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారు సార్. మీరు ఎందుకు చేయలేకపోయారు సార్ మీ ప మీ ప్రభుత్వం ఉన్నప్పుడు?
సార్, బీఆర్ఎస్ పార్టీ అన్నప్పుడు మాకు రాజయ్య గారని ఎమ్మెల్యే గారు ఉండేనండి. అతడికి చాలా వరకు చేస్తా చేస్తా అనే కాలయాపనే చేసిండు తప్ప మాకేం చేయలేదు. మేము కూడా అందుకోసమే ఈయన ఏం చేయలేడనే ఆలోచనతోనే కడియం శ్రీహరి గారికే మొన్న ఓట్లప్పుడు కూడా బాగా అందరం తిరగడం జరిగింది, చేసడం జరిగింది. కంపల్సరీ శ్రీహరి గారు చేస్తాడనే నమ్మకం మీద మేము ఇప్పటికున్నాము. ఇప్పుడు అవుతుందనే నమ్మకం కూడా ఉందండి.
ఈ ఆరు గ్యారంటీలు పూర్తిగా అమలు కాలేవు సార్. ఇక్కడ ప్రజలకి, మారుమూల ప్రజలకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. దీనిపైన మీరు ఎలా ఈ సమస్యను పరిష్కరిస్తారు సార్?
ఆరు ఆరు గ్యారెంటీలు అంటే బస్సు, ఉచిత బస్సు అయితే జరుగుతుంది, కరెంటు కూడా జరుగుతుంది. కాకపోతే కొందరికి ఏది ఏదన్నా తప్పిదాల ఆధార్ కార్డు ఇట్లాంటివో లేకుంటే రేషన్ కార్డు లేకుంటేనో ఇట్లాంటివే తప్ప ఏది కరెంటుది కూడా దాదాపు అందరికీ అవుతున్నాయి. అవగాహన లేక కాదు అయితలేదని చెప్పుకుంటారు. దాని సమస్యను కూడా మేము కూడా గ్రామంలో అంతా పరిష్కరించి దాన్ని కూడా చేద్దామనే ఆలోచనలోనే ఉన్నామండి. ఎవరికన్నా రానోళ్ళకు కూడా
సార్, గత ప్రభుత్వంలో విద్య, వైద్యం ఇక్కడ ఈ ఈ గ్రామంలో ఎవరికి కూడా సరిగా అందలేదు సార్. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య, వైద్యం ఈ ప్రజలకు అందుతుందా?
కంపల్సరీ చేస్తారు సార్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు ఇదివరకు ఒక చాలాసార్లు గెలిచింది, చాలాసార్లు అన్ని విధాలా జరిగినాయి. ఇప్పుడు కూడా కంపల్సరీ జరుగుతుంది. విద్య అంటే మా దగ్గర మంచి ఏ టెన్త్ క్లాస్ ఆరో క్లాస్ నుంచి నాలుగో తరగతి కంటే ఎక్కువ లేకుండే సార్. ఇక్కడ మేము డెవలప్ చేసుకున్నాం, ఇప్పుడు టెన్త్ వరకు జరుగుతుంది. మంచిగానే చాలా వరకు చేస్తుర్రు. విద్య అనేది మనం కూడా సహకరించాలి సార్. ప్రతిదానికి ఏది గవర్నమెంట్ పాఠశాలల్లో పోయి చదువుకొని, ఏది గవర్నమెంట్ లేనప్పుడు కొన్ని ఊర్లలో కూడా ఏమవుతుందంటే ఈ ఇది మన విద్యార్థులు లేక ప్రైవేట్ స్కూళ్ళకు ఆకర్షించి అక్కడ పోవటంతో ఇది కుంటుపడుతుంది తప్ప విద్య చేయటానికి కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ సుముఖంగా ఉంది.
సార్, ఇప్పుడు రోడ్డు మార్గాలు కూడా లేవు సార్, బస్ సౌకర్యాలు లేవు, ఇక్కడ స్కూళ్ళు కూడా డెవలప్మెంట్ కావట్లేవు. మరి మీ ప్రభుత్వంలో ఇవన్నీ మెరుగయ్యే విధంగా ఎలాంటి కృషి చేస్తారు సార్ మీరు కానీ మీ ప్రభుత్వం కానీ?
కంపల్సరీ చేస్తామండి. ఊళ్ళో రోడ్లు అంటే మొన్న మేము శ్రీహరి గారి దగ్గరికి కూడా పోవడం జరిగింది. మా వంశీధర్ రెడ్డి అని జెడ్పీటీసీ గారిని తీసుకొని కూడా సార్ దగ్గరికి పోయినాం. కంపల్సరీ జీడికల్కు జనగాము టు జీడికల్కు కంపల్సరీ ఒక డబల్ రోడ్డు చేస్తా. ఇక్కడ మాది ఒక చిన్న ఒక రెండు మూడు కిలోమీటర్లు కూడా ఇక్కడ కూడా మాకు జరగలేదు, ఈ రోడ్డు కూడా చేస్తా అని హామీ ఇచ్చిండు. అది ఖచ్చితంగా మేము కూడా కొట్లాడి ఆయన దగ్గరికి పోయి తీసుకొచ్చి చేస్తామని హామీ ఇస్తున్నాం సార్.
సార్, మీరు సర్పంచ్గా అధిక అప్పుడు అధికార పార్టీలో ఉండి ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్? ఎందుకు ఓడిపోయారు?
సార్, మేము టీఆర్ఎస్ నుంచి ఇద్దరం నిలబడ్డాం, కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకళ్ళు నిలబడ్డారు. అయితే దానికి జరిగింది ఏంటంటే కొన్ని వ్యక్తిగత కారణాలు కూడా జరిగినాయి. నా మీద అపోహలు కూడా ఒట్టించారు మా వాళ్ళ దాంట్లో. ఏదంటే ఒకడు ఇక్కడ శ్రీరామ్ రెడ్డి అని ఉండే, ఆయన ల్యాండ్ది ఈ శ్రీరామ్ రెడ్డి చేసింది ఏం లేదు. వేరే కొంతమంది ఈ ఎస్సీ కాలనీకి నోటీసులు మీ ల్యాండ్ పోతుందని చెప్పి ఆ నోటీసులు పంపారు. ఇటు ఒడ్డెరిళ్ళల్లో కూడా అదే చేసిర్రు. దాన్ని ముంగట పెట్టుకొని ఈయన శ్రీరామ్ రెడ్డి గారికి బాగా దగ్గర, ఈయన ఎట్టి పరిస్థితులు ఇవి కానియడని వాళ్లకు నమ్మించి ఇట్లా చేసిర్రు. చేసి అయినా కూడా వాళ్ళు ఏం చేయలేదు ఊళ్ళో. ఇప్పటికీ ఆ పనులు కూడా వాళ్ళకు తెలియకనో, పిల్లలు వాళ్ళకి తెలియకనో మరి ఎందుకు చేయలేదో కానీ ఊళ్ళోనైతే ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. శాయశక్తుల నేను చేద్దామనే ఆలోచనతోనే నిలవడం జరిగింది. ఇక ప్రజలు ఏ ఆలోచనతో వద్దనుకున్నారో మాకు కూడా తెలియదు.
సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇక్కడ బీసీ బంద్ కానీ, దళిత బంధు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ ఎంత మేరకు ఈ గ్రామానికి న్యాయం చేసిర్రు సార్?
ఒక్కటి కూడా జరగలేదు సార్. ఇక్కడ మా రాజయ్య గారు ఇక్కడ దళిత బంధు ఇస్తా ఇస్తా అని ఒక ఇద్దరు క్యాండిడేట్ల పేరు చెప్పిండు, అది కూడా ఏమి ఇవ్వలేదు. మళ్ళా బీసీ బంధు అంటే మొత్తమే లేదు, గవర్నమెంట్ కూడా ఏమి ఇవ్వలేదు, అది కూడా ఇక్కడ ఏమి ఇవ్వలేదు. కాకపోతే ఈ సర్పంచ్ కూడా ఏం పట్టించుకోలేదు, ఎవ్వరు కూడా వీళ్ళు అడగలే. వీళ్ళు అడిగితే చేసునో చేయకపోవునో మాకు కూడా తెలియదు. సర్పంచ్ గారు అని ఒక అధికారం ఉంటుంది గ్రామంలో, పెద్ద మనిషి పొయ్యి మా ఊరికి ఇవి కావాలని అడిగితే ఇచ్చునో ఇవ్వకపోవునో కానీ వీళ్ళు అడగలేదో మరి ఆయన ఇయ్యలేదో మాకు కూడా తెలియదు. ఇక మననే గ్రామ ప్రజలు వద్దనుకున్నారు కదా, మనం కూడా ఎందుకు తీయరాదు ఓకే అనే ఆలోచనలో కూడా నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు. అంతే సార్.
సార్, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్లను పెట్టారు సార్. సర్పంచ్ పదవీ కాలం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్లు పెట్టారు సార్. ఇక్కడ ఎక్కడ కూడా విలేజ్లలో డెవలప్మెంట్ కావట్లేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి, ప్రజల సమస్యలు కూడా చెప్పుకోవడానికి అందుబాటులో ఎవరు లేరు. ఈ విషయాలపైన మీరు ప్రజలకు ఎలాంటి సేవలు చేస్తున్నారు, ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు సార్?
కార్యదర్శి గారు ఏమి వస్తున్నాడు, గట్టిన చూస్తున్నాడు. అది దుర్గమ్మ గుడి కాడ కూడా బాగా గుంతలు జరిగినాయి, ఆడ కొంచెం మట్టి పోయన్నా కూడా ఆయన ఏం పెద్దగా పట్టించుకుంటలేడు. ఇక మనం కూడా చేద్దామంటే ఒక కాంగ్రెస్ పార్టీ నేనే ముందు పడిపోతుంటే ఈయనేదో ఆశించి చేస్తుండా మరి ఏంది అంటారనే ఉద్దేశంతో కూడా మేము కూడా ఎక్కువ పట్టించుకుంటలేను. ఛాయశక్తులు చేసే ఆలోచనే కానీ ఏమో కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పుడే వచ్చిండు ఈయన మొత్తం ముంగట పడుతున్నాడు, మరి ఈయన ఆలోచన ఏంది, ఈయన ముందు ఎట్లా పోతుండ అనే ఒక ఉద్దేశంతోనే తప్ప దాదాపులు అవసరం అంటే మా ట్రాక్టర్లు పెట్టి నేను డబ్బులు పెట్టుకొని అయినా పోయించే ఆలోచన ఉంది కానీ ఇందుకోసమే కొంచెం ఆగడం జరుగుతుందండి.
సార్, ప్రజలు కూడా మీకు సుముఖంగా ఉన్నారు. రేపు అధిష్టానం ఓకే అంటే సర్పంచ్ పదవి చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ చేస్తే ఈ గ్రామానికి ఎలాంటి సేవలు చేస్తారు?
సార్, ఒకటి నేను సర్పంచ్గా ఇప్పుడు నేను నిలబడతా అనే ఆలోచన అయితే ఇట్లా కాదు. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఏది మన గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్నది, గ్రామ ప్రజలు అందరూ అంగీ అంగీకారంతో ఒకవేళ నిలబడు అనే ఆలోచనలు ఏది చెప్పే తిరుగుంటే కంపల్సరీ నేను చే అధిష్టానం మీరు చేయమని చెప్పే తిరుగుంటే ఖచ్చితంగా చేస్తా. ఇక్కడ మా దగ్గర చాలా వరకు ఏది రోడ్లు లేవు, మన ఊళ్ళో కొంచెం నీళ్ళది కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొన్ని ఎస్సీ కాలనీల రోడ్లు, మళ్ళీ కాకపోతే ఏది సీసీ రోడ్లు, అక్కడ మన గుడి దగ్గర కూడా కొంత కాలనీ ఉంది, ఆడ కూడా సీసీ రోడ్లు లేవు. గ్రామ పంచాయతీ లేదు, మాకు ఒక అంగన్వాడీ కేంద్రం లేదు, ఒకటి హెల్త్ సెంటర్ ఉన్నది, ఆ బండ మీద కొద్ది ఇండ్లే ఉన్నాయి, ఆడున్నది, ఊళ్ళో అందుబాటులో కూడా లేదు. ఇవన్నీ కూడా చేసి చెయ్యాలనే ఉద్దేశంతో అనుకుంటున్నా. ఆ ప్రజలు కనుక నాకు ఈ తీర్పిస్తే ఖచ్చితంగా చేస్తా అనే ఒక ఆలోచన మీద ఉన్నా సార్.
సార్, ఇక్కడ మీరు ప్రజలకు కానీ ఓటర్లకి మహిళలకు కానీ ఎవరికైనా ఏం చెప్పదలుచుకున్నారు సార్ రేపు ఎన్నికలను ఉద్దేశించి?
నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నా. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తుంది. నేను కూడా శాయశక్తుల ఈ గ్రామానికి సేవ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నా. మీకు ఏ సమస్య వచ్చినా నేను ముందుండి మీతోని ఏది చేస్తా అనే ఒక హామీతోని నిలబడాలనుకుంటున్నా sir.
Okay, thank you sir.